So yes, 7 years అయిపోయింది అయితే. Very nice to see that. అంతా మీరు చేసుకున్నారు sir. All of you made it happen. మేము జస్ట్ ఇనిషియేట్ చేసాం అంతే. Yes. So nice, so nice. నేను హెడ్ ఆఫీస్ అయితే కదండి. Okay, fine. Okay, ఇక్కడ 630, లాస్ట్ 580 అని చెప్పారు. సో ఇంకా పెరిగారు. Okay, 630. Okay, Tirupati, Mangalagiri, Hyderabad ఇండియాలో అయితే. Okay, fine. Okay. So ఇక్కడ ఎక్కువగా billing solutions, coding, medical coding. Okay, yeah, okay. 450 are women. Okay. Okay, I hope I'm not disturbing their working time and all of them. No, ma'am. We have logged in early today. It's okay, sir. It's okay. ఇప్పుడే వచ్చాను కదా sir. That's fine, sir. I think I'll go ahead. We'll finish and then come. Okay? Is that okay? Yeah. All of you working so hard.
నా మీడియా వాళ్ళు కొంచెం side.
Want to say something, Andy?
But I have few words to say about her. Very beautiful, talented, and a very young entrepreneur. We have a successful lady here today. So welcome, ma'am. Welcome, Mrs. Nara Brahmani here. <laughs> We are very much excited, really, <laughs> when we got to know that you are going to visit our location today. Guys, please. Jai Jai Mali. Jai Nara Lokesh Garu. So now we want Nara Brahmani. Yeah, ma'am. Yeah. Sorry.
మీరు కొన్ని వర్డ్స్ చెప్పండి.
Yes.
Yes, please.
Hello, శుభో ప్రారంభించినటువంటి స్థాపకురాలైనటువంటి ముందు శాంతకుమార్ గారికి ఆత్మశాంతి కలవాలని ముందు మాట్లాడుతూ, ఇటువంటి మంచి కంపెనీని పెట్టాలని, ఎంతోమందికి ఉద్యోగం ఇవ్వాలని మేనేజ్మెంట్ భావించి బంగారపు హస్తాలతోటి లోకేష్ గారు ప్రారంభించినటువంటి సంస్థ 2017.
చిన్న చిన్నగా పెద్దదై ఇప్పుడు ఇక్కడ 635 మంది ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్నారు. ఇది త్వరలో 1000 మంది పోతుంది. ఇంకా 3 ఇయర్స్లో ఇది 1000 మందికి వస్తుంది. ఇది ఏమని లోకేష్ గారు IT మినిస్టర్గా వచ్చి ఇక్కడ IT park పెట్టి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ IT company ఈ పైకేర్ అని కూడా నేను మీకు చెబుతూ ఉన్నాను. అన్ని రకాలుగా ఇక్కడ రాళ్ళు రప్పలు ఒక అడవిగా ఉండేది మేము వచ్చినప్పుడు. దాన్ని ఈ విధంగా రూపుదిద్దడానికి IT మినిస్టర్గా లోకేష్ బాగా శ్రమ చేశారు. ఇంకా మీకు తెలియని ఏంటి అంటే బస్సులు మరి కంపెనీ ముందుగా తిరిగేవి, ఇప్పుడు బస్సులు రావటం వల్ల. ఇటువంటి కంపెనీని లో పనిచేస్తున్న మిమ్మల్ని అందరినీ చూడటానికి, మీ అభిప్రాయాలను స్వీకరించుకోవటానికి, మీకు మంచి ఆశీస్సులు అందించడానికి, మీకు మంచి భవిష్యత్తును చూపడానికి
కొంచెం పైకి పెట్టున్నాను మైక్.
నాకు మనవరాలు అవుతుంది అమ్మాయి. ఎందుకన్నానంటే ఆ రోజు ఇనాగ్రేషన్ స్టేజ్ మీద నేను మాట్లాడేటప్పుడు నా పక్కన లోకేష్ గారు కూర్చొని తాతగారు అన్నాడు. ఈరోజు మనవరాలు అమ్మాయి. ఇప్పుడు మనవరాలు గారు ఇప్పుడు మీకు ఏం చెబుతున్నారు, అంతరార్థం ఏమిటో, నిర్ణయం ఏ విధంగా తీసుకోవాలో. ఎందుకంటే మనందరం మనకు ఒక స్లోగన్ ఉంది, మంచిగా ఉండు మంచి అని, మంచి ఆలోచన చేస్తారని నేను మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ అమ్మాయిని మాట్లాడమని కోరుతున్నాను.
నాకు ఎక్కడ లేని ఎక్సైట్మెంట్.